హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అది కాదత్తయ్య, ఏం చేస్తున్నావే ఏం చేస్తున్నావే కంచు కనకం అంటే అని అడిగితే ఇల్లు పీకి తిప్పలు పడుతున్నాను, ఇల్లు పీకి పందిరేస్తున్నాను అందట. ఎంతైనా బాగా చదువుకున్న గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు కదా, తెలివితేటలు ఎక్కువైపోయి బస్తాలు బస్తాలు ఉంటాయి కదా, తెలివితేటలన్నిటినీ నానింటి నాలాంటి అమాయకురాల మీద వాడేస్తున్నా. అది కాదత్తయ్య, నేను రండి పోలీస్ ఆఫీసర్ గారు రండి రండి, పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు నువ్వేం తక్కువ తిన్నావేంటమ్మా, అంద పిచ్చిదాన్ని చేసి చేయడం ఈవిడే తాతకి తయారయ్యింది, ఇక్క తల్లో దూరింది. మీ ఇద్దరికీ అత్త కంటే మీ మొగుళ్ళే ఎక్కువైపోయారు. మీ ఆయన నిన్ను పోలీస్ ఆఫీసర్ చేస్తానని అన్నాడని నువ్వు మురిసిపోవడం, మీ ఆయన నువ్వు సపోర్ట్ చేయడం, ఇదిగో మీ ఆవిడ పెళ్ళైనతో గవర్నమెంట్ ఉద్యోగం చేయించాలని ఒక ఆరాటం, మీ ఆరాటం పడిపోయింది. ఆరాటం పడిపోవడం, ఆ విషయం మూడో కంటికి తెలియకుండా దాచిపెట్టడం, అక్క మా ఆయన నా కోసం ఇది చేస్తున్నాడు అని నువ్వు, చెల్లి మా ఆయన నేను ఇలా చేస్తానని అని మీ ఈవిడ అబ్బొబ్బో మీలో మీరే మురిసిపోవడాలు, ముగ్గురు వేటగా మూడుగా కాదుగా, మీరు మీ మొగుళ్ళ కోసం అంత ఆరాటపడేటప్పుడు మీ ఆయన మా ఆయన నాకు నా ఆయన గురించి నాకు బాధ ఉండదా? ఆయన బాగుంటేనే కదా నాకు ఏడుపు రాదు కదా. అయ్యో అత్తయ్య అది కాదు, అసలు ఎందుకలాగా మీరు అలా ఉంటున్నారు, నాతో మాట్లాడకండి అత్తయ్య. అత్తయ్య చెయ్యి తిరిగి రైటర్ కళ్ళు మూసుకున్నట్టు ఉంది. ప్రేమ లేడీస్ ఆనందపురంలో కలిసి పచ్చళ్ళ దిట్టలో అవునవును వాళ్ళిద్దరినీ ఇప్పుడు నీళ్ళల్లో పడిపోయిన పురుగుల్లాగా చప్పైపోయారు. మీరు ఇంకో ప్లానుతో మా ఆయన గారి దగ్గర డబ్బులు కొట్టేయడానికి మీ ఇదే కరెక్ట్ టైం. అవునండి ఆవిడగారండి, ఇసుకలో పడ్డ ఇడ్లీ ఎంత ఏడ్చినా కాదన్నట్టు ఆ అమ్మడు చెప్పింది కూడా అంతే కరెక్ట్. అవును, ఇడ్లీ ఏడగా ఉన్నప్పుడే వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి, శత్రువుల్ని చల్లబడినప్పుడే చెలరేగిపోవాలండి. అమ్మో నేను ముందే వెళ్ళిపోతాను, మీరు మెల్లగా వచ్చేయండి. వెళ్ళు వెళ్ళు ఆవిడగారండి, ఓ 10 లక్షలకి ఆడదాం, పదండి పదండి. అన్నయ్య గారండి, బావగారండి, నమస్కారం అండి. అన్నయ్య గారండి మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. వదిన గారండి బాగున్నారండి, నమస్కారం నమస్కారం అండి. అన్నయ్య గారండి, అందరూ మోసం చేసిన ధర్మరాజులాగా అలా ఉన్నారేంటండి, ఏమైందండి? మీరు ఏమీ లేదు. అమ్మో ఎప్పుడొచ్చారు, కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఏం చేస్తావులే బా, అయినా నువ్వు ఉన్నది ఎక్కడా, దేవుళ్ళంటి రామరాజు గారి ఇంట్లో, అల్లుడు గారు అందరూ ఎటు చూసినా చూడటానికి మేమేముంది, బాగున్నారా? ఇదిగో నర్మదా ప్రేమ, ఏంటత్తయ్య వెళ్ళిపోతున్నారు రండి. అయ్యి బాబోయ్, అందరూ ఎవరి వారే యమునా తీరే అన్నట్టున్నట్టున్నారు. ఎవరు మొగుళ్ళు నన్ను చూస్తే అసలు అసలు లేదు. ఏమండి వదిన గారండి, అమ్మో నర్మదా ప్రేమ కొంపతీసి ఏదైనా గొడవ అయ్యిందా ఏంటి బాబోయ్? అన్నయ్య గారండి, మేము ఆస్తులను పోగొట్టి పెద్దవాళ్ళని మళ్ళీ కంటతడి పెట్టకుండా ఆ పెద్దవాళ్ళని పచ్చళ్ళ వ్యాపారం పెట్టుకోవడానికి మీరు పెద్ద మనసుతో మాకు సాయం చేయాలనుకున్నా, కానీ అందులో ఉప్పు ఎక్కువయ్యేసరికి ఈ పచ్చళ్ళ వ్యాపారం కాకుండా మాకు ఇంకోటి ఏమైనా చెప్పండి అన్నారు కదా. అన్నయ్య గారండి, ఈ మధ్యన కొడుకులు పెళ్ళిళ్ళై భార్యలు రాగానే బాగా మారిపోతున్నారు కదండి. నువ్వు ఇడ్లీ పెట్టావు కాబట్టి నేను దోశ వేస్తా అన్నట్టు మీరు మిమ్మల్ని కన్నంత మాత్రాన మేము మమ్మల్ని చూసుకోవాలా అని తల్లిదండ్రులను చూడకుండా వదిలేస్తున్నారు కదండి. అట్లా పిల్లల్ని చూసుకోవడానికి మేము కూడా వద్దాం, మేమే నెలకిన్ని డబ్బులు వస్తున్నామండి. కాకపోతే పెద్ద ఇల్లు తీసుకోవడానికి మంచాలు, కుర్చీలు, పరుపులు, గిన్నెలు, సామానానికి పెట్టుబడి కావాలండి. అన్నయ్య గారండి, వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు కదా. అవును కదండి, చెప్పండి అన్నయ్య గారండి. చూడండి, ఎవరైనా విదేశాలకు వెళ్ళిన వాళ్ళు తల్లిదండ్రులను చూసుకోవడానికి కుదరకపోవచ్చు, కానీ పేరెంట్స్ని బట్టి కన్నవాళ్ళని బాగానే చూసుకుంటారు. అలాగే లోకల్లో ఎవరు కొంతమంది తప్ప కన్నవాళ్ళని పిల్లలు బాగానే చూసుకుంటారు. లక్షలకో ఎవరికో చెయ్యరు. అర్థమవుతుందా మీకు? చెల్లెమ్మ, మీ ఆలోచన చాలా బాగుంది, నాకు నచ్చింది. మీ ఎవరు ఎలా మారుతారో, ఏ కన్నవాళ్ళకి ఎలాంటి పరిస్థితి వస్తుందో నాకు తెలియదు. నిన్నటి వరకు కన్నవాళ్ళకి చెప్పినట్లు నడుచుకునేవాళ్ళు రేపే రోజున సడన్గా గుండెల మీద బరువుగా ఉండొచ్చు. పిల్లలే ప్రపంచం అని కన్నవాళ్ళు అనుకుంటారు, కానీ ప్రపంచంలో వేరే ఎవరూ లేరు. పిల్లలు వదిలివేయబట్టి తల్లిదండ్రులకు ఆలోచన వస్తుంది. మీరు చెప్పింది చాలా బాగుంది బుజ్జమ్మ. బీరువాలోంచి 10 లక్షలు తీసుకొచ్చి చెల్లెమ్మకి మావయ్య గారు ఒక్కసారి ఆలోచించుకుని 1-2 సార్లు ఆలోచించి ఈ విషయాన్ని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. 10 లక్షలు అంటే చిన్న విషయం కాదు కదా, అన్ని విషయాలు చెక్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. అక్కర్లేదు, మీలాగా వీళ్ళు వెన్నుపోటు పొడవట్లేదు. మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి ప్రవర్తించరు. వాళ్ళు చెయ్యాలనుకున్నది ముందే చెప్తారు, కానీ మీలాగా దాచిపెట్టి మోసం చెయ్యట్లేదు కదా. అది కాదు మావయ్య, నిజంగా వాళ్ళు హోమ్ ఓపెన్ చేయాలంటే ఫస్ట్ ఇల్లు చూసుకోమనండి, ఆ తర్వాత ఇల్లు చూసిన బట్టి డబ్బులు ఇవ్వండి. వాళ్ళు నన్ను మోసం చేశారా లేక కష్టపడి బాగుపడుతున్నారని విజ్ఞత, కానీ వాళ్ళ ఒక్క మాట ముందు చెప్పారు అన్న పద్ధతి. ఒకవేళ మోసపోతే 10 లక్షలతోనే పోతాను, వాటిని కష్టపడి సంపాదించుకోగలను. కానీ కొడుకులు వెన్నుపోటు పొడిస్తే చాలా బాధగా ఉంటుంది, జీవితం సరిపోదు. అయినా పరాయి వాళ్ళైనా జాగ్రత్త తీసుకోండి. అయ్యో, మీరు చేసిన సాయం ఎదుర్కో మిమ్మల్ని మోసం చేస్తామని అన్నయ్య గారు. వీళ్ళు చూసావా ఎలా మాట్లాడుతున్నారో. అలాగేనండి.
భాగ్యం పరుగో పరుగు. నర్మదా ఒక్క నిమిషం అమ్మా, నీకోసం ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నామమ్మా. ఏంటి ఓళ్ళ బళ్ళు అయిపోతాయి, ఓళ్ళు బళ్ళు ఓళ్ళు అయిపోతాయి అనే మాట నువ్వు వినే ఉంటావు కదమ్మా. ఇప్పుడు జరిగింది అదే. నిన్నటి వరకు కొడుకుకి ఇంకేం తోచలేదు, కానీ ఇవాళ మీ మావయ్య గారి విలువ లేదు. మీ మావయ్య గారి దృష్టిలో నిన్నటిదాకా నువ్వు ఒక పరువు ఎత్తిన ఒత్తుగా వెలిగావు, కానీ ఇవాళ కొడుకుల తండ్రి నుంచి వేరు చేయాలని చూస్తున్న కోడలికి, లేకపోతే మొన్న పచ్చళ్ళు కలిపిన మావయ్యకి మాకు డబ్బులు ఇవ్వకుండా తెలివిగా అడ్డుపడ్డావు. కానీ ఇవాళ మీ మావయ్య మా చేతికి డబ్బులు ఇచ్చారు చూసావా అమ్మా. ఒక ఈ భాగ్యం దెబ్బ మామూలుగా ఉండదు. ప్రస్తుతం నీ పరిస్థితి కుక్కని పేరు కంటే దారుణంగా ఉంది. ఇదిగో చూసి రంగంలోకి దిగాను. మీ మావయ్య గారి దగ్గర డబ్బులు గుంజేశాం దెబ్బకు. ఏమనుకుంటున్నావు నువ్వు? కష్టపడి చదివి గవర్నమెంట్ జాబ్ చేస్తే తెలివితేటలైతే ఏంటి ఎవరికి కావాలి? నీ తెలివితేటలు నీ దగ్గరే పెట్టుకో. ఒక్కసారి ఢీ కొట్టాలని చూసుకో. ప్రతిసారి నువ్వు బాగుపడినట్టు కుదరదు. ఈ ఒక్కసారికే నీ డబ్బులు వస్తాయి, ప్రతిసారి నీకు డబ్బులు రావు. అర్థమవుతుందా? టైం ఎప్పుడూ ఎన్నిసార్లు ఒకేలా ఉండదు. టైం ఎప్పుడూ నాకు కలిసి వస్తుంది. అప్పుడు బొక్క బోర్లా పడతావు, గుర్తుపెట్టుకో. మావయ్య గారి దగ్గర డబ్బులు తీసుకోవడం మొదటిసారి, ఇదే చివరిసారి. అలాగే మా మావయ్య గారి మంచితనం కూడా మీరు ఏం చేస్తారో చూస్తాను నేను. కర్మ ఎవరిని వదలదు. చెత్త పొలుగులు మాట్లాడకు. మా భాగ్యం ముందు ఎవరు ఏమైనా ఎంతవరకైనా వేస్టే. ఇద్దరు కోడళ్ళు ఫ్లాప్ అయిపోయారు. మన హిట్టే కదా భాగ్యం, పద మన పని మనం చేసుకుందాం. ఈ ఇద్దరి కోడళ్ళు హ్యాపీగా ఆగిపోయారు. నేనే హిట్, ఇవాళ నాదే బొమ్మ బ్లాక్ బస్టర్, నేనే హ్యాపీ అంటూ శ్రీవల్లి చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రేమ నగల్ని తీసుకొస్తే మనం దాన్ని రేపొద్దున్న పూజ కదా, నగలన్నీ మెరుగు పెట్టిద్దాం. సరే వదిన, నగలు తీసుకోండి. ఇదేంటి సేనా, ఏంటి ఏంటక్క ఇవి నగలు మెరుగు పెట్టించాలి. ఏంటి ఇంత తక్కువ ఉన్న కేజీ కన్నా ఎక్కువ ఉంటాయరా, తక్కువేంటి? ఏమో ఏమో నాకు అలా అనిపిస్తుంది. సరే వెళ్ళి మెరుగు పెట్టించి తీసుకురా. సరే ఏమండి భోంచేయడానికి రండి. నేను రాను, నాకు ఆకలి లేదు, మీరు తినేయండి. అది కాదండి, చూస్తున్నారు కదా నర్మదని ప్రేమని తొక్కేసిన శ్రీవల్లి. అసలు శ్రీవల్లికి ఇప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటి, అసలు నగలు బంగారు విషయం బయటపడుతుందా ఏంటనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.